Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఎలాంటి కోరికైనా సరే కోరుకున్నది కోరుకున్నట్టుగా, అనుకున్నది అనుకున్నట్టుగా, ఆశపడ్డది ఆశపడ్డట్టుగా జరిపించే ఒకే ఒక మంత్రవార్త అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రవార్త మీ కోరికను అనేది తప్పకుండా నెరవేర్చే తీరుతుంది. ఒక 5 నిమిషాలు మాత్రం చెప్పుకొని చూడండి. తప్పకుండా మీరు ఊహించని ఫలితం, ఊహించని శుభవార్త, ఊహించని మలుపు అనేది మీ లైఫ్లోనే జరుగుతుందన్నమాట. అది అసలు మీరు అనుకోనే అనుకోరు అది తీరుతుందా లేదా అని. అది అలాంటి కోరిక కూడా తీరే ఒక సూపర్ పవర్ఫుల్ మంత్రవార్త. ఈ ఒక్క వార్తని మీరు ప్రతిరోజు కూడా ఒక 5 నిమిషాలు అనేది చెప్పుకోండి. అది ఎన్ని రోజులు చెప్పుకోవాలి అంటే మీ కోరిక తీరేంత వరకు కూడా చెప్పుకోవచ్చు. కానీ స్టార్ట్ చేసేది మాత్రం శుక్రవారం. ఈరోజు శుక్రవారం కాబట్టి ఈరోజే స్టార్ట్ చేయండి. ఇక ఆ మంత్రవార్త ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, నియమాలేంటి, ఎలా చెప్పుకోవాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. ఇక ఈ మంత్రవార్త వలన మన కోరిక తీరుతుంది అంటే తప్పకుండా ప్రయత్నించడంలో తప్పే లేదండి. రోజుకి ఒక 5 నిమిషాలైనా సరే మీరు చెప్పుకొని చూడండి. అతి త్వరలో మీరు ఊహించనన్ని రోజుల్లోనే మీకు అసలు అనుకోకుండా ఒక మిరాకిల్ అనేది కూడా జరిగిపోతుంది. మీరు ఆశ్చర్యపడే ఒక ఆనందం అనేది మీకు కల్పిస్తుంది ఈ యొక్క మాట. ఇక ఈ మాటని చెప్పేందుకు ఉదయమైనా లేదా బ్రహ్మముహూర్తమైనా, నిద్రపోయే ముందైనా, లేదా మధ్యాహ్నమైనా, సాయంత్రమైనా, ఎప్పుడైనా సరే మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చెప్పుకోవచ్చు. కానీ ఇది ఎలాంటి పూజా మంత్రం కాదండి. కానీ చక్కగా స్నానం చేసి మీరు ఈ మంత్రాన్ని పఠించాల్సి ఉంటుంది. అంతేకాకుండా పీరియడ్స్ టైంలో అనేది పఠించవద్దు. స్నానం చేస్తుంటే సరిపోతుంది, పీరియడ్స్ టైంలో అసలు పఠించవద్దు. కంటిన్యూగా మీరు డైలీ చేస్తూ ఉండండి. ఒక 2-3 డేస్ 5 డేస్లోనే మీకు చక్కటి ఫలితం అనేది ఉంటుంది. అంటే మీ కోరిక తీరే శుభవార్త రావటం, మీ కోరిక తీరే ఒక సంకేతం రావటం అనేది కూడా జరుగుతుందన్నమాట. అది ఎలాంటి కోరికైనా సరే, అది డబ్బు పరంగానా, లేదా మీరు ఏదైనా ఇష్టపడుతున్నదా, లేదా మీ యొక్క రిలేషన్ ఏదైనా దూరం అయిపోయిందా, లేదా మీ వ్యాపారమా, ఉద్యోగమా, చదువా, పెళ్ళా, సంతానమా, ఏదైనా అవ్వచ్చండి. ఏ కోరికైనా సరే దాని గురించి మీరు చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాలు మీరు సెల్ ఫోన్లో టైం అనేది సెట్ చేసుకొని మీరు చెప్పుకోవచ్చు. ఏదో 5 నిమిషాలు చెప్పుకోవాలని స్పీడ్ స్పీడ్గా ఎక్కువసేపు అనేది చెప్పుకోని అవసరం లేదండి. నిదానంగా ఈ ఒక్క మంత్రవార్తను మీరు ఆస్వాదిస్తూ చెప్పుకుంటే మంచి ప్రయోజనం ఉంటుంది. అంతేకాకుండా చక్కగా కూర్చొని మీరు ఈ మంత్రవార్తని చెప్పుకోండి అనమాట. ఖాళీ సమయం దొరికినప్పుడు ఒక రోజులో ఒక్కసారి అనేది చెప్పుకోండి. అంతేకాకుండా మాకు టైం అంతా గుర్తులేదండి, సెట్ చేయటం అదంతా మాకు మర్చిపోతాం అనుకున్న వాళ్ళు ఒక 108 సార్లు అనేది ఆ కౌంటింగ్ పెట్టుకోండి అనమాట. దీనికి సంబంధించి స్ఫటిక దండ ఉంటుంది కదా, అది యూజ్ చేసి లెక్క పెట్టుకోవచ్చు. లేదంటే మీ దగ్గర జపమాలలాగా కొంతమంది నల్ల పూసలు పెట్టుకో ఉంటారు, కొంతమంది తెల్ల పూసలు పెట్టుకో ఉంటారు, రుద్రాక్ష చిన్న చిన్న రుద్రాక్ష కొంతమంది పెట్టుకో ఉంటారు, స్ఫటిక దండ పెట్టుకో ఉంటారు. ఏమీ లేదా మీ దగ్గర ముడి శనగలు ఉంటాయి కదా, ఒక 108 ముడి శనగలు తీసుకొని ఒక్కొక్కసారి చెప్పుకున్నప్పుడు ఒక్కొక్కటి పక్కన పెట్టుకోవచ్చు, లేదా డైమండ్ కలకండతో లెక్కించుకోవచ్చు. ఇలా మీరు ఏదో ఒక పద్ధతి ఉపయోగించి అనేది కూడా మీరు కౌంటింగ్ చెప్పుకోవచ్చు. ఇదంతా ఎందుకు అన్నప్పుడు అలారంలో టైం చేసి టైం సెట్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు చెప్పుకుంటే కూడా సరిపోతుందన్నమాట. ఇక మనం చెప్పుకోవాల్సిన ఆ కోరిక మంత్రవార్త ఏంటి అనేది నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఒక స్క్రీన్ షాట్ తీసుకొని డైలీ కూడా చెప్పుకోండి. మీరు మీ యొక్క ఈ మంత్రవార్త చెప్పుకునే ముందు చక్కగా మీ కోరిక ఏంటో, మీ సంకల్పం ఏంటో భగవంతుని దగ్గర పెట్టి మనసులో అనుకొని ఇది తప్పకుండా నెరవేర్చే తీరు అని చెప్పి మీ యొక్క ఇష్టదైవం, కులదైవం ఇలా వాళ్ళకి వేడుకొని ఈ యొక్క మాటను మీరు చెప్పుకోండి. ఇక ఆ మాట ఏంటి అంటే, ఓం హ్రీం అరగం శ్రీం స్వాహ హ్రీం శ్రీం నమో అరగం దానం. ఓం హ్రీం అరగం శ్రీం స్వాహ హ్రీం శ్రీం నమో అరగం దానం. ఈ అరగం అనేది ఏంటి అంటే యాక్సిస్ అనండి. అంటే మనకు అనుమతి అని కూడా అర్థం వస్తుందన్నమాట. అంటే మనం ఏదైతే ప్రార్థన పెట్టామో, ఏదైతే సంకల్పం పెట్టామో ఈ బీజాక్షరాలు మనం కలిపి ఇలా చదువుకున్నప్పుడు తప్పకుండా అది నెరవేరే తీరుతుందన్నమాట. కాబట్టి మనం అనుకున్నది అనుకున్నట్టు జరిపించే ఈ యొక్క బీజాక్షరాలు కలిసిన ఈ మంత్రవార్తను మీరు చెప్పుకోండి. ప్రతిరోజు కూడా చెప్పుకోండి. ఒక 5 మినిట్స్ అనేది చెప్పుకుంటే చాలు, లేదా 108 సార్లు అనేది చెప్పుకుంటే చాలు, తప్పకుండా మీ కోరిక తీరుతుంది. ఎన్ని రోజులు చెప్పుకోవాలి అంటే మీ కోరిక తీరేంత వరకు చెప్పుకోండి. అతి త్వరలోనే తీరిపోతుంది. ఒకవేళ మీ కోరిక అతి త్వరలో తీరిపోయింది అనుకోండి, కొంచెం గ్యాప్ ఇవ్వండి. ఒక 1 వీక్ అయినా సరే గ్యాప్ ఇచ్చి మళ్ళీ మరొక కోరిక కోసం, మరొక ఆశ కోసం సంకల్పం పెట్టుకొని కూడా మీరు ట్రై చేయొచ్చు అనమాట. తప్పకుండా జరిగే తీరుతుంది, జరగదు అన్న మాట లేదండి. ప్రయత్నించి చూడండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.